హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వచ్చి మామిడి తాండ్ర, మామిడికాయలు, పంచదార తీసుకోవాలి. మామిడికాయలను కడిగి తొక్క తీసి గింజలు తీసివేసి మిక్సీ పట్టుకోవాలి. తాండ్ర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. బయట కొనుక్కునే కంటే మనం ఇంట్లో చేసుకొని పిల్లలకి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని బాండీ హీట్ ఎక్కిన తర్వాత మనము మిక్సీ పెట్టుకున్న జ్యూస్ను బాండీలో వేసుకోవాలి. లో ఫ్లేమ్లో మామిడికాయ జ్యూస్ను అడుగంటకుండా ఉడికించుకోవాలి. బాగా ఉడికించాలండి. చిన్న స్పూను పసుపు, పంచదార వేసుకొని బాగా ఉడికించుకోవాలి. అడుగంటకూడదండి, బాగా ఉడికించుకోవాలి. అలాగని బాగా పాకం వచ్చిందాకా ఉడికించకూడదు. ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అయినా లేదా నూనె అయినా రాసుకోవాలి. ప్లేట్లో వేసుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టలేని వాళ్ళు ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. మామిడి తాండ్ర రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.